నా ఆత్మీయ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. Question Thoughts అనే ఈ బైబిల్ సిరీస్ ద్వారా బైబిల్లోని ఎన్నో క్లిష్టమైన ప్రశ్నలకు దేవుని పరిశుద్ధాత్మ సహాయముతో మీకు సమాధానాలు తెలియజేయుచున్నాను. ఈ ఛానల్ను ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసి నాకు మీ సహకారం అందించగలరు. ఈ సిరీస్లోని గత వీడియోలను కూడా వీక్షించి సత్య వాక్యాన్ని గ్రహించగలరు. మీ సలహాలను, సూచనలను కామెంట్స్లో తెలియజేస్తే వాటిని నా తదుపరి వీడియోలలో వివరించుటకు ప్రయత్నము చేస్తాను. ధన్యవాదములు. పారంపర్యాచారము అనగా ఒక ఆచారము, అది ఏదైనప్పటికీ పర్యాయముగా కొనసాగుతూ వస్తుంటే దానిని పారంపర్యాచారము అంటారు. ఆనాటి కాలం నుండి ఇప్పటి వరకు అనేక పారంపర్యాచారములు కొనసాగుతూనే ఉన్నాయి. అవి ఎంత ప్రభావితం అయ్యి ఉన్నాయంటే మనుష్యుల పారంపర్యాచారముల వలన దేవుని ఆజ్ఞలనే తిరస్కరించే స్థాయిలో ఉన్నాయి. దేవుని ఆజ్ఞలను తిరస్కరిస్తున్నామనే స్పృహ కూడా వారికి ఉండదు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులు కూడా ఈ పారంపర్యాచారములను ఎంతగానో ఖండించారు. బహుశా వారికి కూడా తెలియదు, వారు వెళ్ళిపోయాక వారి పేరు మీద, అంటే వారు చెప్పినట్లు వారు ఆచరించినట్లు పారంపర్యాచారములు క్రైస్తవ ప్రపంచంలోనికి వస్తాయని. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం రెండవ వచనం, నీ శిష్యులు చేతులు కడుగుకొనకుండా భోజనం చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఆరో వచనం, మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనం, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుష్యుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు. మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు. మార్కు సువార్త ఏడవ అధ్యాయం పదమూడవ వచనం, మీరు నియమించిన మీ పారంపర్యాచారము వలన దేవుని వాక్యమును నిరర్ధకము చేయుదురు. అటువంటివి అనేకములు మీరు చేయుదురని చెప్పెను. అనేకములు ఉన్నాయని ప్రభువైన యేసుక్రీస్తు వారే సెలవిస్తున్నారు. వాటిలో మచ్చుకు ఒకటి మీకు తెలియజేస్తాను. బహుశా అది మీ పెద్దల యొక్క పారంపర్యాచారము అని మీకు కూడా తెలియదు. నిర్గమకాండము ఇరవయో అధ్యాయం ఎనిమిదో వచనం, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. మార్కు సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం ఇరవై ఎనిమిదవ వచనం, విశ్రాంతి దినము మనుష్యుల కొరకే నియమింపబడెను గాని మనుష్యులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకును ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలలో విశ్రాంతి దినము ఒకటి. అది మనుష్యులు నియమించిన పారంపర్యాచారములలోనిది కాదు, స్వయంగా దేవుడు ఏర్పాటు చేసినది, దేవుని చేత నియమింపబడినది. విశ్రాంతి దినము ఏడవ దినము. ఆదికాండము రెండవ అధ్యాయం మూడవ వచనం. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. కానీ నువ్వు ఆ ఏడవ దినమును అనగా విశ్రాంతి దినమును పాటించడం లేదు. పైగా దానికి బదులుగా, అంటే దానికి వ్యతిరేకముగా మొదటి దినమును ఆచరించుచున్నావు. ఆ మొదటి దినము దేవుడు ఏర్పాటు చేసింది కాదు, దేవుని చేత పరిశుద్ధపరచబడింది కాదు, దేవుని చేత నియమింపబడింది కూడా కాదు. అది నీకు మీ పెద్దలు నియమించిన మీ పెద్దల పారంపర్యాచారము. ఆ రోజు అది జరిగింది, అలా జరిగింది, ఆ రోజు అలా చేశారు అంటూ సాకులు చెప్పుకుంటూ మీ పారంపర్యం మొత్తం పాటించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ఏది పారంపర్యాచారము? దేవునిచే నియమింపబడిన విశ్రాంతి దినమా, లేక మనుష్యుల చేత నియమింపబడిన మొదటి దినమా? ఏది ఆచరించాలో ఆలోచించుకో. కానీ తీర్పు ఉందని మర్చిపోకు. దేవుడు మిమ్మును మీ కుటుంబమును బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.